బిగ్ బాస్ ఇచ్చిన డొసైల్ లగ్జరీ బడ్జెట్ టాస్క్లో అయితే ఇద్దరిద్దరు జోడీస్గా డివైడ్ అయ్యి ఒకరు అమ్ముతూ ఉండగా మరికొంతమంది వాటిని డెలివరీ చేస్తూ ఉండాలి. ఇలా ఈ టాస్క్లో సందర్భంగా హౌస్మేట్స్ అందరూ ఆట ఆడుతూ ఉండగా మధ్యలో అయితే గ్యాప్ వచ్చేసరికి పల్లవి ప్రశాంత్ అయితే ఎంతో దిగులుగా తనలో తను ఆలోచించుకుంటూ ఉంటాడు. దానికి గల కారణం శివాజీ అని చెప్పుకోవచ్చు. శివాజీ కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళి తన నొప్పి కోసం ఏడ్చినప్పటి నుండి శివాజీ డల్గా ఉండడంతో పల్లవి ప్రశాంత్ మరింత డల్గా కనిపిస్తున్నారు. ఇక విపరీతమైన నొప్పిలో ఉన్న శివాజీ అయితే ఇప్పుడు టాస్క్ ఆడలేకపోతున్నారు. అందుకని ప్రతి ఒక్కరికి కూడా గైడెన్స్ ఇస్తూ ఎలా ఆడాలనేది చెప్తూ వస్తున్నారు. అలా కాసేపు అటు ఇటు తిరిగి పల్లవి ప్రశాంత్ మొహం చూసి తను దిగులుగా ఉండడం చూసి గార్డెన్ ఏరియా నుండి అయితే డైనింగ్ ఏరియాకి వెళ్ళిపోయి కూర్చోవడం జరిగింది. మరోవైపు సంచాలకుడిగా వ్యవహరిస్తున్న యావర్ పూజ వీరిద్దరికి అయితే టాస్క్లో ఆడిన వారందరూ మార్క్స్ని కౌంట్ చేయాలని చెప్పడం జరుగుతుంది. అలా అత్యంత తక్కువ కాస్ట్ అయితే ఎవరైతే లగ్జరీ బడ్జెట్ టాస్క్ని గెలుస్తారో వాళ్ళు విజేతలుగా నిలవడంతో పాటు ఈ బడ్జెట్ టాస్క్లో ఉన్న వస్తువులన్నింటినీ వారి వారం అంతా వాడుకోవచ్చు అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ రావడం జరిగింది.